Welcome to R K sarees collections. ఈరోజు మీ ముందుకి ఫ్యాన్సీ organza sarees తీసుకొచ్చామండి. ఈ sarees మొత్తం సెవెన్ కలర్స్ చార్ట్ వస్తుంది. ఈ చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి. ఆర్గంజాలోనే బార్డర్ వచ్చి రిచ్ లుక్ వచ్చే sarees అండి ఈ sarees. ఈ sarees ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇవి సెవెన్ కలర్స్ అండి మొత్తం. ఒకటి sky blue, second one yellow, థర్డ్ది orange colour, ఇది డార్క్ రాణి కలర్, ఇది ప్యారెట్ గ్రీన్, ఇది స్కై బ్లూ, ఇది పర్పుల్ కలర్. ఈ సెవెన్ కలర్స్ చార్ట్ అండి. ఇప్పుడు మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయండి sarees. ఆర్గంజాలోనే ఇట్లా బార్డర్ వచ్చిన sarees చాలా బాగుంటాయి, రిచ్ లుక్ వస్తాయి. చూసారు కదా ఆరెంజ్ కలర్ శారీ ఎంత బాగుందో చూడండి. డిజైన్ కానీ ఆల్ ఓవర్ డిజైన్గా ఉండి పైన కింద టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి. కడ్డీ బార్డర్ వస్తుంది, గోల్డ్ బార్డర్. ఇది పళ్ళు అండి, పళ్ళు కుచ్చులు కూడా వచ్చినాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్, పైన కింద బార్డర్ వస్తుంది. కింద ఇది మ్యాంగో డిజైన్ వస్తుంది ప్రింట్గా. శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. అసలుకి ఇట్లా కట్టుకుంటే రిచ్ లుక్ వచ్చి చాలా బాగుంటుంది. ఆర్గంజాలోనే ఈ మోడల్స్ చాలా అఫిషియల్గా ఉంటాయండి. చాలా బాగుందండి శారీ మాత్రం. ఇది బ్లౌజ్ అండి, ఇది సపరేట్గా వస్తుంది. చీర చివరి దాకా వస్తుందండి. ఈ కొంచెమే ప్లెయిన్ వచ్చింది. ఇది ఇట్లా తీసేస్తే ఇది బ్లౌజ్గా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం ప్లెయినే వచ్చింది. చూస్తున్నారు కదా శారీ చాలా బాగుంది చూడండి. ఇది బార్డర్ అండి పై వైపు చూసారు కదా. ఈ ఈ organza sarees మార్కెట్లో చాలా కాస్ట్లీగా ఉన్నాయండి. కానీ మా ఆర్కే sarees కలెక్షన్స్లో only five fifty plus thirty shipping అండి. చూస్తున్నారు కదా, ఏం ఇన్మార్క్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదండి. వీటిల్లో కలర్స్ అండి.
Blue colour, sky blue colour, parrot green colour, dark rani colour, yellow colour, purple colour, Rama blue colour, ఇది ఆరెంజ్ కలర్. ఈ సెవెన్ sarees ఈ ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మీకు only five fifty plus thirty shipping అండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కావాలన్న వాళ్ళు ఫోన్ చేసి మీరు ఆర్డర్ చేయండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.